సైబర్ నేరగాళ్లపై పోలీసులు యుద్ధం ప్రకటించారు. ప్రజలను మోసగాళ్ల బారి నుండి కాపాడడానికి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ రాజు వినూత్న కార్యక్రమం చేపట్టారు. ద్విచక్ర వాహనంపై తిరుగుతూ సైబర్ నేరగాళ్లు ఎలా మోసాలకు పాల్పడతారో సామాన్యులకు అవగాహన కల్పిస్తున్నారు. O T P, password, A T M card pin number ఎవరికీ చెప్పవద్దని, బ్యాంకులు కాల్ చేసి ఎవరిని ఓటీపీలు అడగవని చెప్పారు. అనుమానాస్పద ఫోన్ కాల్స్ ఏమైనా వస్తే వెంటనే సైబర్ కంట్రోల్ పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు. సైబర్ నేరగాళ్లపై పోలీసులు యుద్ధం ప్రకటించారు. ప్రజలను మోసగాళ్ల బారి నుండి కాపాడడానికి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ రాజు వినూత్న కార్యక్రమం చేపట్టారు. ద్విచక్ర వాహనంపై తిరుగుతూ సైబర్ నేరగాళ్లు ఎలా మోసాలకు పాల్పడతారో సామాన్యులకు అవగాహన కల్పిస్తున్నారు. O T P, password, A T M card pin number ఎవరికీ చెప్పవద్దని, బ్యాంకులు కాల్ చేసి ఎవరిని ఓటీపీలు అడగవని చెప్పారు. అనుమానాస్పద ఫోన్ కాల్స్ ఏమైనా వస్తే వెంటనే సైబర్ కంట్రోల్ పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు.
సైబర్ నేరాలు బాగా పెరిగిపోతున్నాయి. ఈ సైబర్ నేరగాళ్ళు డిజిటల్ అరెస్టులని, ఫ్రాడ్ కాల్స్ చేసి ఓటీపీలని, కేవైసీలని అమాయక ప్రజల నుండి క్షణాలలో లక్షలు కోట్లు దొబ్బేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ సైబర్ నేరగాళ్ళ బారిన పడకుండా, డబ్బులు పోగొట్టుకోకుండా అందరం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏ ఒక్కరి బాధ్యత కాదు, ఇది మన అందరి బాధ్యత. దాదాపు నిన్ననే మన లోతుకుంటలో ఒక సీనియర్ ఎంప్లాయీ, రిటైర్డ్ ఎంప్లాయీ, అతనికి సైబర్ నేరగాళ్ళు కాల్ చేసి డిజిటల్ అరెస్ట్ పేరు మీద అతని దగ్గర ముప్పై లక్షల రూపాయలు దొబ్బేద్దామని చూశాడు. కానీ అతని యొక్క హావభావాలను, అంగాన్ని పరిశీలించినటువంటి లోతుకుంట ఎస్బీఐ మేనేజర్ గమనించి గమనించి వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి ఆ ముప్పై లక్షల యొక్క డబ్బులన్నీ పోకుండా జాగ్రత్త తీసుకుంటున్నాడు తీసుకున్నాడు. కాబట్టి ఈ ఎస్బీఐ మేనేజర్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ కాకుండా ప్రైవేట్ ఎంప్లాయీస్ అని ఎవరు పడితే వాళ్ళకి కాల్ చేయడము, ఓటీపీలని, కేవైసీ అప్డేట్స్ అని, క్రెడిట్ కార్డ్స్ అని ఇష్టం వచ్చినట్టు కాల్స్ చేస్తూ బెదిరిస్తూ డిజిటల్ అరెస్టులని చాలా మంది దగ్గర ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో క్షణాలలో డబ్బులు దోచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి ఈ సైబర్ నేరగాళ్ళని మన దేశం నుండి పంపించాలి. గల్లీ టు ఢిల్లీ అంటే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం అని తేడా లేకుండా, కుల మత భేదం లేకుండా అందరికీ కాల్స్ చేసి అందరి దగ్గర డబ్బులను కొట్టేయడమే వాళ్ళ యొక్క పనిగా పెట్టుకున్నారు. మనం ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బులను వీళ్ళు ఈరోజు క్షణాలలో డబ్బులు పోగొట్టుకోవాలని దొడ్డవాళ్ళని చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు మనం రెస్పాండ్ ఇవ్వకుండా వాళ్ళకి గట్టిగా కౌంటర్ ఇవ్వాలి. సైబర్ నేరగాళ్ళ యొక్క తస్మాత్ జాగ్రత్త. ఇక నుండి ఒక్క రూపాయి కూడా మీకు రాకుండా చేస్తాం. ప్రతి ఒక్కరూ ఈ సైబర్ నేరగాళ్ళ యొక్క ఫోన్ కాల్స్కి, అన్నోన్ పర్సన్స్ ఫోన్ కాల్స్కి రెస్పాండ్ కాకుండా, ఓటీపీలు చెప్పకుండా జాగ్రత్తగా ఉంటూ ఈ సైబర్ నేరాల యొక్క ఆటలు కట్టించాలి. అందరం కలిసి ఈ సైబర్ నేరాలని తరిమి కొట్టాలి. జై హింద్, వందే మాతరం.